హాయ్ అండి, welcome to my channel. ఈరోజు సింపుల్గా దోసకాయ పచ్చడి చేసి చూపిస్తున్నాను. కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, మినపప్పు 2 స్పూన్లు, జీలకర్ర 1 స్పూను వేయించుకోవాలి. ఫస్ట్ మినపప్పు జీలకర్ర వేగిపోయింది. ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. మీ స్పైసీ తగ్గట్టు వేసుకోండి. నువ్వులు 2 స్పూన్లు వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం వేగనివ్వాలి. కరివేపాకు గుప్పుడు వేసుకుంటున్నాను. ఇది కూడా వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఒక పాయ వేసుకున్నాను. ఇది కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. ఈ పోపు మొత్తం వేగిపోయింది. ఇది చాలా తీసేసుకుంటున్నాను. చల్లారి పెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను. ఇదే ఆయిల్లోని దోసకాయ ముక్కలు 2 తీసుకున్నాను, 2 దోసకాయలు తీసుకున్నాను. అవి తొక్క తీసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. ఇవి ఇదే ఆయిల్లోని మనం ఫ్రై చేసుకోవాలి. దోసకాయ ముక్కలు వేగి పసుపు వేసుకుంటున్నాను, సాల్ట్ కొంచెం వేసుకుంటున్నాను, అలాగే ఇంగువ కొంచెం, ఒకసారి కలుపుకోవాలి. ఇందులో కొత్తిమీర కొంచెం వేసుకోవాలి, పుదీనా కొంచెం వేసుకోవాలి. ఇది కొంచెం వేగాలి. వేగిపోయింది. ఇది చల్లారాక మిక్సీ పట్టుకుందాం. ఉసిరికాయ అంతా చింతపండు వేస్తున్నాను. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇందాక మనం పోపులు వేయించుకున్నాం కదండి, ఇది చల్లారిపోయింది. మిక్సీలోని వేసేసుకొని ఒక రౌండ్ తిప్పుదాం. తిప్పేసాక అప్పుడు దోసకాయ ముక్కలు వేద్దాం.
ఇప్పుడు దోసకాయ ముక్కలు వేసేసుకుందాం ఇందులో. ఇది బాగా మెత్తగా ఆడించకూడదు, మెత్తగా అయితే బాగోదు. ఒక 2 రౌండ్లు వేస్తూ ఆపుతూ ఉండాలి. అప్పుడు ఈ పచ్చడి చాలా బాగుంటుంది. ఉప్పు చెక్ చేసుకొని వేసుకోండి మీరు. మిక్సీ వేసేసాను, అయిపోయింది. ఈ విధంగా ఉండాలి పచ్చడి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకుందాం. పెట్టుకోకపోయినా పర్వాలేదు, పెట్టుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇది కమ్మగా నెయ్యి వేసుకొని రైస్లో, వేడి వేడి రైస్లో తింటే సూపర్గా ఉంటుందండి. మీరు ఒకసారి ఈ రెసిపీ ట్రై చేయండి. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం పోపు పెట్టేసుకుందాం. సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటున్నాను. ఉప్పు కారం అంతా కరెక్ట్గా సరిపోయిందండి. పులుపు బాగా మెత్తగా నలుపుకోకూడదు, కొంచెం బరకగా ఉంటేనే పచ్చడి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం పోపు వేసేసుకుంటున్నాం. నేను ఆల్రెడీ పోపు పెట్టేసి ఉంచాను. యమ్మీ యమ్మీ దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. నా రెసిపీ నచ్చింది అనుకుంటాను. వేడి రైస్లో చాలా టేస్ట్గా ఉంటుందండి. నా వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.